ఈ గురు రామరాజు గారు ఏబీవీపీ అధ్యక్షుడిగా ఉండే నేను కార్యదర్శిగా ఉన్నాను. వరంగల్ వరంగల్ హైదరాబాద్ అనుకోండి విజయలక్ష్మి గారి కోసం భోజనాలు అనేది గారు. నారాయణరావు గురించిన మేధావులు మాస్టర్ మా హైదరాబాద్. మనం తెలుసుకోవాలి కదా మన మహానుభావులను గౌరవించినటువంటి వారు సంఘాన్ని ఇందులో ఉన్నాడు మహేశ్వరరావు. బొమ్మ బాగా వచ్చింది.
అవును.
ఇప్పుడు మనం చూడలేదు.
తిరుమల తాళపాక చిన్న తిరుమల అంటారు సంగీతం కోసం కన్నడంలో దాంట్లో
తెలుగు తెలుగుకు కన్నడ.
ఆయన తెలుగులో కదా రాసింది.
తెలుగులో అది మన కన్నడలో కాదు. అలాగే ఈ ఆంధ్ర శబ్ద చింతామణి మన తెలుగు వ్యాకరణం, దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. ఇది తెలుగు వారి శాసనం.
ఇది మత చిత్రకరణ సార్, వేరే
మైసూర్లో రెండు వేల పంతొమ్మిదిలో
అప్పుడు మీరే ఆవిష్కరణ చేశారు.
తెలుగు భారతీయ భారత
తెలుగు శాసనాలు
అవును సార్.
మీరు బిల్డింగ్ ఇవ్వబట్టి మీరు నిలబెట్టుకోగలిగారు.
అవును సార్, అవును. బిల్డింగ్ ఇవ్వడం, అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం
మనం తాత్కాలికంగా ఇచ్చాం.
అది పర్వాలేదు.
ఇప్పుడు తాత్కాలికం ఆరు సంవత్సరాలు అయిపోయింది.
అవును సార్.
ఆరైందా ఏడేళ్ళు అయితే
పద్దెనిమిది
ఇక్కడికి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది సార్.
ఇప్పుడు ఓన్లీ కాంపౌండ్ వాళ్ళే శాంక్షన్ చేశారు అంతేనా?
అవును సార్. బిల్డింగ్
మిగతా బిల్డింగ్
తెలుగు
త్రైమాసిక పత్రిక ప్రారంభించారు సార్.
ఒకసారి రావాలి కానీ రావటం
దీన్ని కూడా మీరే రిలీజ్ చేశారు సార్.
వస్తున్నా ఎప్పటి నుంచి
రావటం
లేదు సార్, మైసూరు వాళ్ళు మనకు
ఫ్రీ హ్యాండ్స్ ఇవ్వడానికి
కొత్త పరిశోధకులకి అవకాశం కల్పించకపోవడం వలన అలాగే ఆగిపోతూ వస్తుంది సార్.
స్ప్రెడ్ కండి ఫోటో తీసుకో.
ఒక ఇరవై రెండు ప్రాజెక్టులు పబ్లిక్.
తక్కువ అందువల్ల అలాంటి ఆలోచన చేసి ఉంటారు. అందరికీ నమస్కారాలు. అందరూ కూర్చున్నాము. ఫోటోగ్రాఫర్.
ఈ ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రాన్ని ఈరోజు సందర్శించి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషం. సెలవు దినం అయినప్పటికీ నేను వస్తున్నానని తెలిసే సంపత్ కుమార్ గారు ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం చాలా సంతోషం. నాకు అత్యంత ఇష్టమైంది మొదటిది మా అమ్మ. మా అమ్మ నేను చూడలే, ఎందుకంటే నాకు పదకొండో నెలలో మా అమ్మ చనిపోయింది. ఆ అదృష్టం నాకు లేదు. ఆ తర్వాత కాలంలో ఇష్టమైంది సరే మా ఆవిడ, ఆ మాట ఎలాగో చెప్పక తప్పదు. ఆ తర్వాత ఇష్టమైంది కుమార్తె, కుమారుడు, కోడలు, మనవాళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళందరూ వ్యక్తిగతమైనవి. కానీ నేను బాగా బహిరంగంగా మామూలుగా ఇష్టపడేది అన్నిటికన్నా ముఖ్యమైనది తెలుగు భాష. తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగు మాట్లాడగలుగుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో సంతోషపడుతుంటాను, ఒక రకంగా గర్వపడుతుంటాను కూడా. ఎవరికైనా వాళ్ళ మాతృభాష పైన ప్రేమ ఉంటుంది, అది సహజం. కానీ నాకు అది కాస్త మరీ ఎక్కువ ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఉండే నేటి తరానికి మాతృభాష యొక్క ప్రాధాన్యతను గురించి చెప్పాల్సిన పరిస్థితి రావడం దురదృష్టం. మాతృభాష అంటే వాళ్ళ భాషే, కానీ వాళ్ళు మర్చిపోతున్నారు. ఈరోజు ఈ ప్రాచీన విశిష్ట అధ్యయన కేంద్రం ఏర్పాటు కావడానికి నా వంతు కృషి నేను చేశాను, నా వల్లనే నేను చెప్పలేదు. మైసూరులో ఈ విశిష్ట అధ్యయన కేంద్రాలన్నీ కలిపి ఉన్నాయి. దాన్ని తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన తిరు కలైంజర్ కరుణానిధి గారు మా తమిళ అధ్యయన కేంద్రం అక్కడేమిటి మా రాష్ట్రంలో ఉండాలని దాన్ని తమిళనాడుకు తీసుకెళ్ళాడు.
కరుణ.
ఆ మధ్య నేను వెళ్ళి చూశాను. చాలా బాగా ఆయన కానీ ఆ తర్వాత వచ్చిన జయలలిత అమ్మ కానీ చాలా అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దారు. అది చూసి నాకు అనిపిస్తూ ఉంది, మనం కూడా ఈ తెలుగు భాష అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మంత్రి గారితో ఇంతకుముందే నేను చెప్పాను. అది చెప్తే చేస్తాం, బడ్జెట్ని బట్టి చేస్తామన్నారు. ఇప్పుడు ఏదో ఆయనకు ఒక ప్రాకారం ఇచ్చారు. ఈ ప్రాకారంలో మంచి ఆకారం వచ్చేందుకు వారి సహకారం కూడా ఉంటే త్వరగా అవుతుంది. మళ్ళీ.